ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మేము సిద్ధం బహిరంగ సభ విజయవంతం చేయాలని, అదేవిధంగా ఈ నెల ఇరవై రెండున ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడు, ఈ నెల ఇరవై నాలుగున అనకాపల్లి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ నామినేషన్ కార్యక్రమాలను విజయవంతం చేయాలని ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్, ఎంపీ సత్యవతి కోరారు. రింగ్ రోడ్లో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో గురువారం పట్టణ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు అధ్యక్షతన జరిగిన సమావేశానికి ముఖ్య అతిథులుగా అనకాపల్లి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Malasala Bharat Kumar, M P doctor B V Satyavathi మాట్లాడుతూ శనివారం మధ్యాహ్నం మూడు గంటలకు కసింకోట మండలం చింతలపాలెం గ్రామంలో జరుగు మేము సిద్ధం బహిరంగ సభకు అశేష జనావళి తరలి రావాలని అన్నారు. అదేవిధంగా నామినేషన్ కార్యక్రమాలను విజయవంతం చేయాలని కోరారు. అనంతరం యాదగిరి ఉదయ ఆధ్వర్యంలో పదిహేను జనసేన పార్టీ నుండి వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు దంతులూరి దిలీప్ కుమార్, డాక్టర్ కె విష్ణుమూర్తి, జాజుల రమేష్, గొల్లవిల్లి శ్రీనివాసరావు, పెద్దిశెట్టి గోవింద, ఐతి ఆనందం రాము, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అనకాపల్లిలో రేపు ఇరవయో తారీఖున సీఎం గారి మేమంతా సిద్ధం సభ నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రం మూడు గంటల సమయంలో కసింకోట మండలంలోని చింతలపాలెం గ్రామం సమీపంలోని గొబ్బూరు గ్రామంలో ఈ మేమంతా సిద్ధం సభ రేపు ఇరవయో తారీఖున సాయంత్రం మూడు గంటలకి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. దీనికి అనకాపల్లి ప్రజలతో పాటు అనకాపల్లి జిల్లాలో, అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ పెద్ద ఎత్తున విచ్చేసి ఈ సమావేశాన్ని, మేమంతా సిద్ధం సభని విజయవంతం చేయాలని కోరుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలనకి కృతజ్ఞతగా ఏ విధంగానైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అత్యధిక మెజార్టీతో సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారో, అంతకంటే ఎక్కువ మెజార్టీతో ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని తెలియజేయడానికి ప్రతి సిద్ధం సభ సక్సెస్ అవుతూ వచ్చింది. మే పదమూడో తారీఖున జరిగే ఎన్నికలకు జనం మద్దతు పలికే విధంగా ఆశీర్వదించడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. ఈ సమావేశాన్ని ప్రజలంతా విజయవంతం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇరవై రెండో తారీఖున ఎంపీగా పోటీ చేస్తున్న బూడి ముత్యాల నాయుడు గారు కూడా నామినేషన్ దాఖలు చేయడం జరుగుతుంది కలెక్టర్ గారి ఆఫీస్లో. దానికి కూడా ప్రజలు పెద్ద ఎత్తున హాజరై ఎంపీ గారికి మద్దతు కల్ మద్దతు పలుకుతారని కోరుకుంటూ, మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, వైవి సుబ్బారెడ్డి గారి ఆశీస్సులతో అమర్నాథ్ గారు మరియు సత్యవతమ్మ గారి ప్రోత్సాహంతో అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థిగా అవకాశం కల్పించిన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అవకాశం కల్పించిన నాకు రేపు ఇరవై నాలుగో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకి నామినేషన్ వేయడం జరుగుతుంది గాంధీనగర్లోని జేసీ గారి ఆఫీస్లో. దీనికి కూడా ఇక్కడ పార్టీ ఆఫీస్ నుంచి ఉదయం తొమ్మిది గంటల నుంచి పార్టీ ఆఫీస్లో భారీ ర్యాలీ ప్రారంభించి బెల్లం మార్కెట్, అలాగే పెరుగు బజార్, కోరూరు జంక్షన్ మీదుగా గాంధీనగర్లో జేసీ జేసీ గారి ఆఫీస్లో నామినేషన్ అసెంబ్లీకి పోటీ చేస్తున్న నేను నామినేషన్ వేయడం జరుగుతుంది. దీనికి ప్రజలందరి ఆశీస్సులు, ప్రజలందరి మద్దతు పెద్ద ఎత్తున పాల్గొని వాళ్ళందరూ నాకు మద్దతు ఇస్తారని కోరుకుంటూ, అదేవిధంగా మీడియా మిత్రులందరూ కూడా లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుంచి నాకు ఎంతో సపోర్ట్ చేశారు. మీ అందరూ కూడా ఇదే విధంగా ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారో రానున్న రోజుల్లో కూడా ఇదే సహాయం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా సాదర స్వాగతం. మరి ఎన్నికల సంగ్రామ హడావుడి మొదలైంది, నామినేషన్ల పర్వం కూడా మొదలైంది. మరి అనకాపల్లి పార్లమెంటు పరిధిలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేత ఆశీర్వదించబడి అనకాపల్లి నియోజకవర్గం నుంచి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మలసాల భరత్ కుమార్ గారు ఈ నెల పన్ ఇరవై నాలుగో తారీఖున మరి ఇక్కడ నామినేషన్ వేయడానికి ప్రజలందరి మద్దతుతో ఒక భారీ ర్యాలీగా మన ఈ పార్టీ ఆఫీస్ నుంచి బయలుదేరి మరి నాలుగు రోడ్ల ఈ రింగ్ రోడ్డు నుంచి నాలుగు రోడ్డు జంక్షన్ నుంచి ఆర్ఓ రిటర్నింగ్ ఆఫీసర్కి మరి నామినేషన్ పత్రం సమర్పించడం జరుగుతూ ఉంది. మరి పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరై ఈ నామినేషన్ పర్వాన్ని గెలుపు డిసైడ్ అయింది అన్నట్లుగా ఒక పండగ వాతావరణంలో దీన్ని సక్సెస్ చేయాలని, దిగ్విజయం చేయాలని చెప్పి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ద్వారా తెలియజేస్తూ, మరి అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి చేత ఆశీర్వదించబడినట్టు అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులు సోదరులు శ్రీ బూడి ముత్యాల నాయుడు గారి నామినేషన్ కార్యక్రమం ఇరవై రెండవ తారీఖున కలెక్టర్ ఆఫీస్లో ఎంపీ అభ్యర్థులు కలెక్టర్ ఆఫీస్లో నామినేషన్ సమర్పించాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా మరి ఉదయం తొమ్మిది గంటలకి అనకాపల్లిలోనే ఇక్కడే బయలుదేరి కలెక్టర్ ఆఫీస్కి ఒక భారీ ర్యాలీగా అందరూ ఎమ్మెల్యే అభ్యర్థులు, అభిమానులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా ఒక భారీ ర్యాలీగా వెళ్ళి గౌరవ ఎంపీ అభ్యర్థి అయినటువంటి ముత్యాల నాయుడు గారు కూడా తమ నామినేషన్ని సమర్పించడం జరుగుతుంది. దీనికి కూడా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై మరి అభ్యర్థిత్వాన్ని బలపరిచి గెలుపు దిశగా ఆయన వేస్తున్న అడుగులు ఇప్పటికే గెలుపు నిశ్చయమైంది. నామినేషన్ పర్వంలోనే ప్రత్యర్థులకు ఒక సవాల్ విసిరే విధంగా సభని, ర్యాలీని సక్సెస్ చేయాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ, మరి అన్నిటికంటే ఇంకా మిన్నగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎల్లుండి ఇరవయో తారీఖున అనకాపల్లి నియోజకవర్గంలో పార్లమెంటు స్థాయి ఒక భారీ బహిరంగ సభని మరి ఆయన ఉద్దేశించి మాట్లాడడానికి ఇప్పటికే మనకి ప్రణాళిక సిద్ధమైంది. మేమంతా సిద్ధమని కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ కూడా ఏదైతే గత ఐదు సంవత్సరాలలో ఇచ్చిన మాట ప్రకారం అన్ని హామీలు కూడా నెరవేర్చి ధైర్యంగా ప్రజల ముందుకు వచ్చి మేము ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాము, అవ్వాతాతలకి పెన్షన్లు ఇచ్చాము, నిరుపేదలకి ఇళ్ళు కట్టించాము, రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు లక్షల మంది అక్కా చెల్లెమ్మలకి, నిరుపేదలైన అక్కా చెల్లెమ్మలకి ఇల్లుని, ఇళ్ళ పట్టాలని స్థలమిచ్చి ఇళ్ల నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసా కేంద్రాలు, సచివాలయాలు, నాడు నేడు ద్వారా ప్రభుత్వ స్కూల్స్, హాస్పిటల్స్, గతంలో ఏ ప్రభుత్వం చేయని అభివృద్ధి మేము చేశామని ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆ సభ ద్వారా శ్రేణులందరికీ కూడా దిశానిర్దేశం చేసి ఎలక్షన్కి సమాయత్తం చేసే ఈ బహిరంగ సభను కూడా అందరూ కూడా సక్సెస్ చేయాలని, దిగ్విజయం చేయాలని, నభూతో నభవిష్యతి అన్నట్టుగా మరి మన అనకాపల్లిలో గొబ్బూరు దగ్గర చింతలపాలెం పంచాయతీ, కసింకోట మండలం, గొబ్బూరు గ్రామం సమీపంలో నేషనల్ హైవే పక్కన జరిగే ఇప్పటికే మరి స్థలాన్ని పరిశీలించటం, దాన్ని దాన్ని సిద్ధం చేయటానికి ఆల్రెడీ ఇప్పుడే అన్నీ కూడా పనులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. సో ఇరవయో తారీఖు సాయంత్రం మూడు గంటలకి బహిరంగ సభ జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున మరి నాయకులు, ప్రజలు, అభిమానులు అందరూ కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి సంఘీభావం తెలిపి మేము సిద్ధం, మా బూత్ సిద్ధ సిద్ధం, మేమంతా సిద్ధమని మరి ఆ సభని సక్సెస్ చేయాలని చెప్పి మరొక్కసారి మీ ద్వారా కూడా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.